పాలకొండలో గల స్థానిక ఎలైట్ కాలేజీ ఆవరణలో పాలకొండ మండల మహాసభ బెహరా బంగారు అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా పార్టీ సీనియర్ నాయకులు నెల్లి సూర్యనారాయణ మాట్లాడుతూ, భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ నిరంతరం కష్టజీవుల తరపున భూమి కోసం, భుక్తి కోసం, దేశ విముక్తి కోసం బ్రిటిష్ కాలం నుండి పనిచేసిన అనుభవం ఉన్న అన్ని వర్గాల సమస్యలపైన పనిచేసిన పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ అని సూర్యనారాయణ గుర్తు చేశారు. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు బుడితి అప్పలనాయుడు సమక్షంలో ఈ మండల మహాసభ నూతన సమితిని పార్టీ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
మొత్తం చూసుకుంటే పద్నాలుగు వందల యాభై ఎకరాల భూములు మేము పంచాము. ఆ సందర్భంగా ఫారెస్ట్ వాళ్ళేమో ఫారెస్ట్ ల్యాండ్ మీద ఆక్రమణ దిగారు, అది నాలుగు వందల యాభై ఎకరాలు అని పోలీస్ కేసు. అప్పుడు ఫస్ట్ ఆర్డీఓ పురుషోత్తం చూసే చూడండి గారు, మీరు చేసిన మంచి పనే కానీ గవర్నమెంట్ ల్యాండ్ ఇది పెద్ద టేక్ తోటే అవసరం అంటే పెద్ద అడి సేమ్ మన పా పాలకొండ ఏజెన్సీ అసలు పుల్లు ఉండేవి, రకరకాల పూర్వం అవన్నీ ఉండేవి. ఆ ఢిల్లీలో పశువులు కానీ ఏమైనా ఉంటే అంత దట్టంగా ఉన్న అడవులు లేవు, నాశనం చేసి దొంగలు తీసుకున్నాం. దాన్ని ప్రజలకేమో మనం కూడా ఆక్రమించేసి కొంచెం ఇప్పుడు ఒక పదిహేను ఇరవై గ్రామాలే వెళ్ళిపోయాయి ఆ ప్రాంతాలు. ఈ ఇది ఆ ప్రయత్నం గిరిజనుల్ని ఆకర్షించడం. అలాగే గిరిజన ప్రాంతాల్లోన వాళ్ళ గిట్టుబాటు, వాళ్ళు పండించిన పంటలే గిట్టుబాటు ధర కావాలి. అలాగే కూలీలకి ఏదైనా అన్యాయం జరిగితే ఆ సమస్యలు కూడా తీసుకోవాలి. మనం ప్రతి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు పది మందికి కష్టం కలుగుతుందంటే అది మనం ఏమైనా పరిష్కరించగలమా, కొంచెం ఆలోచన, రాజకీయ ఆలోచనతో చేయాలా, పది మందికి ఉపయోగపడుతుందని ఆలోచించి చేస్తే ఆ సమస్య. ఆ రకంగా మేము ఛాలెంజ్ చేస్తాం. మేము ధాన్యం కొనాలంటే ఎక్కడ మహాసభ జరిగింది, దాన్ని మనమే కొనుక్కు కొనించి.
మన ఆంధ్రప్రదేశ్లో జిల్లాలు బైఫర్కేషన్ ఈ పార్వతీపురం మన్యం జిల్లా అన్నటువంటిది కొత్తగా ఏర్పడింది. దీంట్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ తన తాలూకా వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ నెల ఆగస్టు రాబోయే ఆగస్టు ఎనిమిది తొమ్మిది తేదీల్లో మన పాలకొండలో రెండవ జిల్లా మహాసభ జరుపుకుంటున్నాం. అదేవిధంగా రాష్ట్ర మహాసభలు దేశవ్యాప్తంగా, అలాగే నేషనల్ కాన్ఫరెన్స్ కూడాను పంజాబ్ రాష్ట్రంలో జరగబోతూ ఉన్నది. ఈ సందర్భంగా నేను మనం చేస్తుంది ఏమిటంటే, ఇక్కడ పాలకొండలో జరుగుతున్నటువంటి ఈ భారత కమ్యూనిస్టు పార్టీ మన్యం జిల్లా ద్వితీయ మహాసభ పాలకొండలో జరుగుతున్నది కనుక ఈ కార్యక్రమాన్ని మనమందరం దిగ్విజయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాతలను కూడాను కలుస్తూ ఉన్నాము. ఇది కొంచెం ఆర్థికంగా కూడుకున్నటువంటి సమస్య. ప్రతినిధులు వస్తారు, పార్టీ సభ్యులు, సానుభూతి పరులు వస్తారు. వాళ్ళకు కొన్ని వస్తువులు కూడా సమకూర్చాలి. దానికి మనం అందరం కూడాను ఉదారంగా సహకరించాలని చెప్పి, దాతలు ఇంకెవరైనా ఉంటే వాళ్ళను కూడా మనమే మనం ప్రోత్సహించి ఈ కార్యక్రమాన్ని జరిపించాలని చెప్పి నేను మనవి చేస్తూ సెలవు తీసుకుంటాను.